అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మంచి ముగ్గుతో పాటు ఒక మంచి స్టోరీ కూడా తెలుసుకుందామండి. ముగ్గులు అనేవి మన తెలుగు సంస్కృతికి ప్రతీక. ప్రతిరోజు మరియు శుభ సందర్భాల్లో ఇంటి ముంగుట బియ్యపిండితో వేసే ముగ్గులు సాంప్రదాయానికి చిహ్నంగా నిలుస్తాయి. ఈ ముగ్గులు మన ఇంటి శుభతను, సౌందర్యాన్ని పెంపొందిస్తాయి. రకరకాల రూపాల్లో రంగులతో చక్కగా అలంకరించి వేసే ముగ్గులు మన కళ్ళకు హాయిగా కనిపిస్తాయి. అలాంటి మంచి ముగ్గును దానితో పాటు మంచి స్టోరీని ఈరోజు నేర్చుకుందాం. ఈ వీడియో కంప్లీట్గా చూడండి. మీకు నచ్చినట్టే please subscribe my channel and ఒక లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. మీకు నచ్చితే ఒక కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్దామండి. ఒక ఊళ్ళో ఒక వేటగాడు ఉండేవాడు. అతడికి తెలివి తక్కువ, ఆశ ఎక్కువ. ఒకరోజు ఏదైనా జంతువును వేటాడి ఊరికి తీసుకురావాలని అడవికి బయలుదేరాడు. అడవిలో అతనికి ఒక కుందేలు కనిపించింది. వెంటనే దానిపైకి బాణాన్ని ఎక్కుపెట్టాడు. అది గమనించిన కుందేలు, ఓ వేటగాడా, ఒక్క క్షణం ఆగు, నేను చెప్పే మాట విను. నేను చిన్న జీవిని, నన్ను వేటాడటం వలన నీకు పెద్దగా ఆహారం రాదు. అదే నా వెనుక ఒక పెద్ద జింక వస్తుంది, అది నాకన్నా పెద్దది. దానిని వేటాడితే నీకు సరిపడా ఆహారం దొరుకుతుంది, ఆలోచించు అని తప్పించుకోవడానికి తెలివిగా అంది ఆ కుందేలు. అసలే ఆశ ఎక్కువ, తెలివి తక్కువ అయిన వేటగాడు నిజమే కదా అనుకొని కుందేలును వదిలి ముందుకు వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళాక కుందేలు అన్నట్టుగానే పెద్ద జింక కనిపించింది. వెంటనే దానిపైన బాణం ఎక్కుపెట్టాడు. అది గమనించిన జింక, ఓ వేటగాడా, కాస్త ఆగు, నా మాట విను. నన్ను చంపితే నీకు పెద్దగా లాభం ఉండదు. నా వెనుక నాకన్నా పెద్దదైన అడవి పంది వస్తుంది, అది నీకు ఎక్కువ ఆహారాన్ని ఇస్తుంది అని చెప్పి తప్పించుకుంది జింక. అసలే అత్యాశపరుడైన వేటగాడు నిజమే కదా అనుకొని ముందుకు నడిచాడు. జింక చెప్పినట్టుగానే పెద్ద అడవి పంది కనిపించింది. వెంటనే దానిపైకి బాణం ఎక్కుపెట్టాడు. అది గమనించిన పంది, ఆగు మిత్రమా, నువ్వు నన్ను శ్రమపడి వేటాడవలసిన పని లేదు. నేనే నీతో వస్తాను. నేనొక్కదాన్నే కాదు, నా పిల్లల్ని కూడా తీసుకువస్తాను. కానీ నాకు చిన్నప్పటి నుంచి ఒక కోరిక ఉండిపోయింది. అది ఏమిటంటే, వేటగాడు గురిపెడుతున్నప్పుడు దగ్గర నుంచి గురిని చూడాలన్నది నా కోరిక. నీవు గురి చూసి నీకు దూరంగా ఉన్న ఆ చెట్టు కొమ్మకు ఉన్న తేనెపట్టును కొట్టాలి. నువ్వెలా గురి పెడతావో చూస్తాను. గురి తప్పితే నన్ను వదిలేయాలి. గురిగా కొడితే నేను నా పిల్లలు నీతో వస్తాము అంది ఆ అడవి పంది. అత్యాశపరుడు, తెలివి తక్కువ వాడైన వేటగాడు ఒక్క గురికి పిల్లలతో సహా అడవి పంది వస్తుందని ఆశపడి పంది కోరికను సరే అన్నాడు. వెంటనే ఎదురుగా ఉన్న తేనె పట్టును గురిచూసి బాణంతో కొట్టాడు. అంతే, తేనె పట్టు నుంచి వెంటనే బయటకొచ్చిన తేనెటీగలు వేటగాడిపై దాడి చేయడం మొదలుపెట్టాయి. వేటగాడు బాణం గురిపెట్టిన క్షణంలోనే అడవి పంది తప్పించుకొని పారిపోయింది. వేటగాడు తేనెటీగల నుంచి తప్పించుకోవడానికి వేగంగా పరుగులు పెట్టాడు. అడవి నుంచి బయటపడ్డాడు. జంతువులు తన బారి నుంచి తప్పించుకోవడానికి చూసిన తెలివిని గ్రహించాడు. తన తెలివి తక్కువతనానికి, అత్యాశకు సిగ్గుతో తలదించుకున్నాడు. ఇంకెప్పుడూ జంతువులను వేటాడకూడదని, ప్రతి ప్రాణికి ప్రాణాల మీద విలువ ఉంటుందని తేనెటీగల దాడి చేయడంతో వాటి నుంచి తన ప్రాణాలను కాపాడుకోవడం ద్వారా వేటగాడు తెలుసుకున్నాడు. అడవికి జంతువులే అందం, వాటి వలనే పర్యావరణం పచ్చగా ఉంటుందని తలచి అప్పటి నుంచి కష్టపడి పని చేసుకుంటూ తోటి వారికి సహాయపడుతూ ఆనందంగా జీవనం సాగించాడు ఆ వేటగాడు. ఈ స్టోరీ మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. మీకు ఈ స్టోరీ నచ్చినట్టయితే అండ్ ఈ ముగ్గు నచ్చినట్టయితే please subscribe my channel. Thank you for watching.